పోలీస్ శాఖ మహిళలకు, ప్రజలకు సరైన రక్షణ ఇవ్వాలని పెద్దాపురం DSP శ్రీ లతాకుమారి పేర్కొన్నారు. జగ్గంపేట మండల పరిధిలోని కాట్రేవులపల్లి గ్రామంలో పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటులో భాగంగా బుధవారం ఆమె ప్రజలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, అత్యధిక కేసులు కాట్రేవులపల్లి గ్రామం నుంచి ఎక్కువ రావడంతో కాకినాడ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీస్ అవుట్ పోస్టును ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. నేను మహిళని కాబట్టి మహిళా రక్షణ ఎందుకు అవసరమో తనకి పూర్తిగా తెలుసు అన్నారు. గ్రామంలో మహిళలకు, సంబంధిత ప్రజలకు ఎటువంటి హాని జరగకుండా ఉండటం కోసం అవుట్ పోస్టును ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజలు అవగాహన చేసుకుని ఎటువంటి కేసుల్లో ఇరుక్కోకుండా సత్ప్రవర్తన గల గ్రామంగా రూపుదిద్దుకోవడానికి సంబంధిత పోలీసులకు ప్రజలు మద్దతు ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో CA Lakshmanarao, Jaggampeta incharge SI Balaram, Gandepalli SI Ramakrishna, ASI Nookaraju, police సిబ్బంది, సర్పంచ్ సుగుణారావు, సుంకర సీతారామయ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా తీసుకునేవాళ్ళు. ఇవాళ మా కొత్త ఎస్పీ గారు విక్రాంత్ పాటిల్ సార్, ఈయన కన్నడిగా, సార్ ఒక టెంపరీ అవుట్ పోస్ట్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం సార్, ప్రీవియస్ ఇన్సిడెంట్లు బట్టి అని చెప్పేసి అంటే ఏ ఊరు అన్నారు, కాట్రావులపల్లి. మళ్ళీ ఆయన కూడా మళ్ళీ ఇంకా రిపీటెడ్గా అంటున్నారు. నేను మనసులో అనుకున్నాను, జస్ట్ ఒక 10-15 డేస్ చాలు సార్, మీకు పదం మీకు బాగా వచ్చేస్తుంది, రిపీటెడ్గా కేసులు రిజిస్ట్రేషను, తగువులు, దెబ్బలాటల్లో ఈ వర్డ్ మీకు బాగా తెలుసుకునే వర్డ్ అయిపోద్ది అని చెప్పేసి అనుకున్నా. సో ఒక ఊరు చరిత్ర చెప్పుకోవాలనుకుంటే మా ఊర్లో ఎంతమంది ఐఏఎస్లు ఉన్నారు, ఎంతమంది ఐపీఎస్లు ఉన్నారు, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు అని చెప్పుకుంటాం. మరి నేను వచ్చిన తర్వాత ఏ ఊరు నుంచి ఎక్కువ కేసులు రిజిస్టర్ చేశానంటే మన ఊరు నుంచే. అన్ని కేసులు, అన్నీ కేసు అండ్ కౌంటర్స్. చూడండి, ఇప్పుడు మనం మన తర్వాత తరానికి ఇచ్చేటటువంటి సందేశం ఇదే అయితే మాత్రం should continue, మనం కంటిన్యూ చేసేద్దాం. కానీ ఇక్కడ మనం చేస్తున్నటువంటి పనిని మన తర్వాత తరాల వారు చూస్తున్నారు, గమనిస్తున్నారు అనుకుంటున్నప్పుడు మన బిహేవియర్ మారాలి కదా. మన మండలంలోనూ మంచి ఇన్నిసార్లు కేసు అండ్ కౌంటర్లు మనం కడుతున్నామంటే మన ప్రవర్తన మారాలేమో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు జగ్గంపేట పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీసులకేమి ఈ ఊరి మీద ఏమి ప్రత్యేకమైనటువంటి కోపం కానీ పగ కానీ ఉండదు. అన్ని విలేజ్లతో పాటు దీన్ని చూస్తాం. బట్ ఏంటంటే లా అండ్ ఆర్డర్ పరిరక్షణలో భాగంగా ఇక్కడ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈవేళ ఇలాంటి టెంపరీ అవుట్ పోస్ట్ని పెట్టడం జరిగింది. మా ఇన్స్పెక్టర్ గారు చెప్తున్నారు, ఒకవేళ ఇష్యూస్ క్లియర్ అయిపోతే అవుట్ పోస్ట్ మూసేస్తామని. సో హోప్ అదే జరగాలనే అనుకుంటాం.
ఇట్లా ఒక టెంపరీ అవుట్ పోస్ట్ని ఒక ఊర్లో పెట్టారంటే, మా సార్ కొత్తగా వచ్చిన ఎస్పీ గారు అంటున్నారు, ఆ ఊర్లో పికెట్ లేదా అన్నారు. సార్, 4-5 మంత్స్ నుంచి కంటిన్యూస్ పికెట్ రన్ అవుతుంది. మన జగ్గంపేట బీటు కూడా నైట్ 12 వరకు అదే ఊర్లో ఉంటారు సార్ అని చెప్పేసి. సో అప్పుడు ఆయనకు అర్థమైంది, ఇన్ని నెలల నుంచి పర్మనెంట్గా పికెట్ రన్ చేస్తున్నా కూడా అక్కడ ఇష్యూస్ క్లోజ్ అవ్వట్లేదంటే, సో అక్కడ out post, temporary out post ఉండాల్సిందే అని చెప్పేసి, ఓకే రైట్, కంటిన్యూ చేయండి, స్టార్ట్ చేయండి అని చెప్పేసి అన్నారు. సో దయచేసి ఈ సంవత్సరమైనా ఈ కొత్త ఎస్పీ గారి దగ్గరైనా మనం మంచి పేరు తెచ్చుకొని మంచి ఫేమ్తో మన కాట్రావులపల్లి ఈవ్టీజింగ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యమే మహిళా రక్షణ. అందులో భాగంగానే హై స్కూల్స్ అయితేనేమి, కాలేజెస్ అయితేనేమి, లేదా ఇతరత్ర ఏవైనా హాస్టల్స్ దగ్గర ఖచ్చితంగా.